2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
మోషన్ పోయే హోల్ అనేది చిన్నగా ఉంది. సో 2 టైమ్స్ ఆపరేషన్ చేయాలని డాక్టర్స్ చెప్తున్నారు. సాయం చేయాలని కోరుతున్నాము. మా పాపకి చాలా ప్రాబ్లం ఉంది, అనోరెక్టల్ మాల్ ఫార్మేషన్ అనేసి.
సో ఇప్పటి వరకు ఏమన్నా మనీ అన్నది ఏమన్నా గ్యాదర్ చేశారా?
కొన్ని ట్రెండ్స్ అల్లు అర్జున్ పేజెస్ ఇట్లా అని చెప్పేసి అలా వేసినాం మేడం. అంటే మాకు
నమస్తే, నేను మీ సిరి. సామాన్యుడితో SumanTV. అలా ఏ ఒక్క సామాన్యుడికైనా సహాయం కావాలి అని SumanTV దగ్గరికి వస్తే వారి యొక్క సమస్యను తెలుసుకుని పరిష్కారం చేసే ప్రయత్నం SumanTV ఎప్పుడూ చేస్తూనే ఉంటుంది. అందులో భాగంగానే ఈరోజు సతీష్ గారు అలాగే స్వాతి గారు అయితే సుమన్ టీవీని అప్రోచ్ అవ్వడం జరిగింది. వాళ్ళ పాప ఆరోగ్యం బాగాలేదు, మాకు డబ్బులు కావాలి అని. ఇంతకీ వారి సమస్య ఏంటో తెలుసుకుందాం. అండ్ అలాగే ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో కంప్లీట్గా చూసి ఎవరికి ఎంత తోచితే వీలైనంత వరకు అంత సహాయం చేస్తారు అని. సో అలా ఎవరైనా కూడా చెయ్యాలి అనుకుంటే స్క్రోల్ అవుతున్న నెంబర్ని అప్రోచ్ అవ్వండి. నమస్తే అండి.
నమస్తే.
నమస్తే అండి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఉప్పల్.
ఉప్పల్ నుంచి. అసలు పాపకి ఏమైంది?
పాపకి అనోరెక్టల్ మాల్ ఫార్మేషన్ అనే ఇష్యూ ఉందండి. సర్జరీ చేయాలంటున్నారు 2 టైమ్స్, అది కూడా 8 to 15 lakhs వరకు ఖర్చు అవుతుంది అంటుంది. SumanTV అప్రోచ్ అయ్యాము, మాకు కొంచెం హెల్ప్ ఏదైనా చేస్తారు అని.
పాపకి ఎన్ని మంత్స్ అండి?
ఈ రోజుకి 5 మంత్స్ అండి.
5 మంత్స్.
4 కంప్లీటెడ్, 5 అండి.
అంటే ఎప్పుడు తెలిసింది సమస్య మీకు?
బై బర్త్ ఉందండి. మేము తెలుసుకోవడము 3 మంత్స్లో అలా తెలుసుకున్నాము. డాక్టర్స్ కూడా ఏం చెప్పలేదు మాకు. పాప పుట్టిన తర్వాత మోషన్ పోయే హోల్ అనేది చిన్నగా ఉంది. సో 2 టైమ్స్ ఆపరేషన్ చేయాలని డాక్టర్స్ చెప్తున్నారు. 8 to 15 lakhs వరకు ఖర్చు అవుతుందని చెప్తున్నారు. ఫైనాన్షియల్గా మేమంతా వీక్గా ఉన్నాము, సపోర్ట్ ఏదైనా చేస్తారు అని మిమ్మల్ని అప్రోచ్ అయ్యాము మేము.
ఏం చేస్తుంటారు?
నేను హౌస్ వైఫ్ అండి. మా ఆయన హెట్రోలో చేస్తారు.
అంటే మీరు అంటే ఎలా అప్రోచ్ అయ్యారు డాక్టర్ని మీరే కన్సల్ట్ అయ్యారా లేదు అంటే?
లేదు మేడం. అంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా మేడం. యాక్చువల్లీ మేము అబ్జర్వ్ చేయలేదు, మాకు అంత అవగాహన లేదు. అయితే రాఖీ పండగ అని చెప్పేసి వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఆమె కొంచెం ఏజ్లో పెద్ద ఆమె చూసి అవగాహన ఉంది కాబట్టి కొంచెం చెప్పారు మేడం. అప్పటిదాకా మాకు కూడా తెలియదు మేడం. తర్వాత ఇట్లా అని తెలిసిన తర్వాత యాక్చువల్లీ ఆమె పుట్టింది వచ్చి నీలాపూర్ హాస్పిటల్ మేడం, ఘట్కేసర్ దగ్గర నీలాపూర్ హాస్పిటల్. అక్కడ వెళ్ళాం మేడం. అక్కడ వెళ్ళి అడిగితే ఇట్లా 7 డేస్ తర్వాత రావాల్సింది, మీరు 8 డేస్ తర్వాత రావాల్సిందని చెప్పేసి వాళ్ళు అన్నారు మేడం. అయితే ఇంకా ఇక్కడ లేదు, ఇది ట్రీట్మెంట్ ఇక్కడ లేదు, పరిమితాలకు వెళ్ళండి మీరు అని చెప్పారు మేడం. అక్కడ పరిమితాలకు వెళ్ళాము. వెళ్ళి అక్కడ కాంటాక్ట్ అయ్యి దాని తర్వాత మేము కూడా తర్వాత తెలుసుకున్నాం మేడం. నేను మా ఆఫీస్లో సింధు హాస్పిటల్ మీద ఇట్లా మా ఆఫీస్ ద్వారా ఏమన్నా అవుతుందా అని తెలుసుకొని సింధు హాస్పిటల్కి వెళ్ళాం మేడం. సింధు హాస్పిటల్ కాంచెలి ఇక అక్కడ ఇంకా ట్రీట్మెంట్ అక్కడ స్టార్ట్ కాలేదు, అక్కడ లేదు, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది హాస్పిటల్ కాబట్టి అక్కడ లేదు కాబట్టి అక్కడి నుంచి వెళ్ళి డాక్టర్ అంకురా హాస్పిటల్కి వెళ్ళాం మేడం.
అంటే అక్కడ ఆ ఫెసిలిటీ లేదా?
ఇది కూకట్పల్లిలో. అక్కడ మొత్తం ఇట్లా 2 ఆపరేషన్స్ చేయాల్సి వస్తుంది, ఇట్లా 7 నుంచి వెళ్ళి 15 lakhs దాకా ఖర్చు వస్తుంది ఇట్లా అని చెప్పారు మేడం.
ఎన్ని 2 టైమ్స్ చేయాలండి ఆపరేషన్?
2 times madam.
అంటే ఓవరాల్గా ఖర్చు ఎంత అవుతుంది ఈ ఆపరేషన్ చేయడానికి?
8 నుంచి వెళ్ళి 15 lakhs దాకా ఖర్చు అవుతుంది అని చెప్పారు.
మీరు ఇప్పుడు హెటెరోలో చేస్తూ ఉంటారు.
హెటిరో ఎంప్లాయ్ కింద నేను డ్రైవర్ మేడం.
ఓకే. ఎంత వస్తుంది మీ జీతం?
నాకు 15,000 నుంచి 20,000 దాకా వస్తాయి మేడం, ఓటీసీ అన్నీ చేసుకుంటాయి.
ఓకే. మరి ఈ ప్రాబ్లం ఉందని మీకు ఎప్పుడు తెలిసింది? అంటే ఎప్పుడు అప్రోచ్ అయ్యారు డాక్టర్ని?
3 months తర్వాత వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను మేడం. ఇప్పుడు ఆ పెద్ద ఆవిడ చూసి ఇలా అని చెప్పారు మేడం. అప్పుడు తెలిసింది. అప్పటిదాకా మాకు కూడా అంత అవగాహన లేదు దాని మీద.
అంటే ఇప్పుడు ఎన్ని రోజుల్లో మనం ఆపరేషన్ చేసేయడానికి మనకి టైం ఉందంటారు?
అక్టోబర్ 4th operation అని చెప్పారు.
సో ఇప్పటి వరకు ఏమన్నా మనీ అన్నది ఏమన్నా గ్యాదర్ చేశారా? మేము ఇలా
అంటే మేము కొంచెం అల్లు అర్జున్ ఫ్యాన్స్ ద్వారా తిరుగుతాం మేడం. కొన్ని ట్రెండ్స్ అల్లు అర్జున్ పేజెస్ ఇట్లా అని చెప్పేసి అలా వేసినాం మేడం. అంటే మాకు తెలిసిన వాళ్ళు వేశారు. అయితే దాని ద్వారా కొంచెం మనీ వచ్చాయి, కొంచెం 50 నుంచి 60K దాకా వచ్చాయి మేడం.
ఓకే.
అలానే మా రిలేటివ్స్ దగ్గర అక్కడ ఇక్కడ కొంచెం మనీ తీసుకొని ఇప్పటివరకు చూపించాం మేడం. ఇప్పటికే ఎక్స్రే అవి ఇవి అని చెప్పేసి 2 lakhs దాకా ఖర్చు వచ్చింది మేడం. ఇంకా ఆపరేషన్ కాలేదు.
అంటే ఎన్ని రోజుల నుంచి హాస్పిటల్కి వెళ్ళడం రావడం జరుగుతుంది మీరు?
2 months అవుతుంది మేడం.
2 months అవుతుంది.
2 months అవుతుంది.
ఓకే. అప్పటి నుంచి వాళ్ళు ముందే చెప్పారా మీకు ఆపరేషన్ ఉంటుంది అని, పాపకి చెయ్యాలి అని?
డాక్టర్ అంకురాకి వెళ్ళాక చెప్పారు మేడం ఇలా అని. కానీ ఇంటర్నల్ వాష్ దానికి వాష్ చేయాల్సింది ఉంటుంది, ఇంటి దగ్గర వాష్ చేయండి అమ్మా, ఇట్లా మీరు ఎంత తొందరగా రికవరీ చేసేస్తే అంత తొందరగా ఆపరేషన్కి రెడీ అవుతుంది బేబీ అని చెప్పేసి రిటర్నల్ వాష్ అని చెప్పేసి ఇంట్లోనే వాష్ చేపిస్తున్నారు మేడం ఇప్పుడు ప్రజెంట్. అలా వాష్ చేస్తున్నాం. అలా 2 వీక్స్ తర్వాత రమ్మని చెప్పారు. 2 వీక్స్ తర్వాత వెళ్ళాం మేడం. వెళ్ళి ఆపరేషన్కి రెడీ అవుతుందేమో అనుకుంటే అంత లోపల జలుబు ఇలాంటివి వస్తే ఆపరేషన్ చేయను అని చెప్పారు మేడం. అందువల్ల మళ్ళీ డిలే అవుతూ ఉంది మేడం. అందులో మళ్ళీ ఈరోజు కూడా వెళ్ళాము. వెళ్తే కొంచెం ఇంటర్నల్ వాష్ ఇంకా అవసరం ఉంది మనకి, ఇంకా చేయాలి అని చెప్పేసి మోషన్ ఉంది అని చెప్పేసి.
ఫామ్ అయిపోయింది పాపకు, హోల్ చిన్నగా ఉంది మోషన్ వెళ్ళే హోల్. రిటర్న్ వాష్ అని చెప్పేసి అది చేయమని చెప్తున్నారు. ప్రాసెస్ ఒక 1-2 మంత్స్ వరకు చేయమన్నారు. చేసిన తర్వాత పాపకి జలుబు ఏమి ఉండొద్దని చెప్తున్నారు. అనెస్థీషియా పనిచేయదంట జలుబు ఉంటే. అలాగే మేము ఫండ్స్ కూడా అరేంజ్ చేసుకోవడానికి కొంచెం టైం కూడా కావాలి.
4-5 హాస్పిటల్ తిరుగుతున్నాం మేడం. ఇప్పుడు మనకి లాస్ట్కి అంకురాలు చేస్తా అంటున్నారు. దానికి అక్టోబర్ 4కి మనకి ఇచ్చారు మేడం. ఇన్ని నాకు నా దగ్గర ఉన్న మనీతో ఇప్పటి వరకు చూపించాను. ఇప్పుడు నాకు అంత స్తోమత లేదు మేడం. నాకు కొంచెం ఫైనాన్స్గా ఇబ్బంది ఉంది మేడం. అయితే నేను హాస్పిటల్స్ తిరిగాను. కొంచెం మీ SumanTV ఛానల్స్ అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం మేము. అందువల్ల మీకు అప్రోచ్ అయ్యాను. మీరు కూడా ఏమన్నా హెల్ప్ చేస్తారని చెప్పేసి అప్రోచ్ అయ్యాను.
అంటే
వీడియో చూస్తున్న వాళ్ళందరూ దయచేసి మాకందరూ సాయం చేయాలని కోరుతున్నాము. మా పాపకి చాలా ప్రాబ్లం ఉంది, అనోరెక్టల్ మాల్ ఫార్మేషన్ అనేసి. మేము మా వరకు ఎంత అయితే అయ్యిందో అంతవరకు మేము చేసాము. ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళందరూ మాకు సాయం చేయాలని కోరుకుంటున్నాము.
సో ఇప్పుడు అక్టోబర్ 4th
October 4th.
పాపకి ఆపరేషన్కి 18 లక్షలు ఖర్చు వస్తుంది.
అవును.
చూసారు కదా, మరి ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియో కంప్లీట్గా 1కి 2 సార్లు చూసి మీకు తోచినంత సాయం. ఇప్పుడు ప్రతి ఒక్క రూపాయి కూడా ఆ పాప ఆపరేషన్కి చాలా విలువైనది. మరి అక్టోబర్ 4న ఆ పాపకైతే ఆపరేషన్ చేయబోతున్నారు. 18 లక్షలు కావాలి. మరి అలా ఎవరికి ఎంత తోచితే వీలైనంత వరకు అంత సహాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.